సముద్ర దేవి పర్వత మండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదాహతి క్షమస్వమే దిక్కులేక తప్పక అమ్మానికి నమస్కారం చేస్తున్న ఊపిరున్నంత కాలం మా నాన్నగారు అంటారు మా ఆయనంటారు మా పెదనాన్నగారు అంటారు మా పిన తండ్రి అంటారు మా మామగారు అంటారు మా గురువు గారు అంటారు ఆ ఊపి ఆగిపోగానే ఇంటి లోపల కూడా ఉంచరు బయటికి తీసుకెళ్లి వాహనం బయట పెట్టేయమని మనీ చింకి చాప గొడ్డో వేసి పడుకోబెడతారు అక్కడ నుంచి తీసుకెళ్ళిపోయిన తర్వాత ఒంటి మీద ఏమీ లేకుండానే దగ్ధమైపోయి కుప్ప కింద పడిపోతుంది లోపల ప్రాణం ఉన్నళ్ళు మావాడు మావాడని చేర్చుకున్న వాళ్ళు ఆ ఊపిరి పోగానే ఎవ్వరూ ఇక దగ్గర ఉంచుకోవడానికి ఇష్టపడరు అప్పుడు ఆ తోలు తిత్తిని పుచ్చుకునేది ఎవరైనా ఉంటే మళ్ళీ అమ్మ భూదేవే పుచ్చుకుంటుంది ఆవిడే తీసేసుకుంటుంది అటువంటి అమ్మ అంత ఓర్పు పడుతోంది